Hi friends, good morning. Srinu Rani కిచెన్కి స్వాగతం. క్యాబ్లో వచ్చేసి శ్రీవారు, నేను మనవణ్ణి తీసుకుని అయితే వెళ్తున్నాము. అమ్మాయి వాళ్ళ ఇంటి దగ్గర నుంచి శ్రీవారి మేనల్లుడి ఇంటికి అయితే బయలుదేరాము. ఇదిగోండి, దారిలో అయితే ఈ విధంగా నేను వీడియో షూట్ చేస్తూ వెళ్ళాము. ఇంకా ఎందుకంటే ముందు రోజు గృహప్రవేశానికి ముందు రోజు మేమైతే ఈ విధంగా వెళ్ళాము. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. ఇదిగోండి, మనవడు పిల్లలు ఉండేసరికి అందరూ బాగా ఆడుకున్నారు. ఇక్కడ ఇదిగోండి, మా ఆడపడుచు, బంధువులు అందరం కలిసి ఈ విధంగా అయితే మా ఆడపడుచు వచ్చేసి కాడలు అయితే కట్ చేస్తుంది. ఇక్కడ వచ్చేసి పెద్ద పెద్ద సూదులు అయితే ఉన్నాయి. మనకి ఇక్కడ చిన్నవిగా ఉంటాయి కదా. ఇంకా పూలైతే నేను <clears throat> గుచ్చుతున్నాను. అందరములేండి, ఎంత బయట తెచ్చుకుంటే ఇలా ముచ్చటగా మాట్లాడుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ అసలు పని అయితే చేసినట్లే లేదు. ఇంకా ఈ విధంగా ఎల్లోకి ఎల్లో, మెరూన్కి మెరూను. ఇంకా నేను గుచ్చిన పూలని ఈ బాబు వచ్చేసి లాగుతున్నాడు ఎడ్జ్ దాకా. ఇంకా ఇలా అందరము కలిసి ఏదో ఒకటి మాట్లాడుకుంటూ అయితే ఇక్కడైతే కూలర్ పెట్టేసి ఇంకా హాల్లోనే ఈ విధంగా బంతిపూలు అయితే గుమ్మాలకి తెల్లారి కావాలి కదా. ఇంకా నేను మొత్తం వ్లాగ్ అయితే నేను షూట్ చేయలేదు, ఎందుకంటే గుమ్మాలకి పసుపు రాయటం, మెయిన్ డోర్కి, ఇంటి ముందు ముగ్గులు, అదంతా ఇంకా చాలా టైం పట్టేసిందంట వాళ్ళకి. ఇంకా సరే అని ఉదయమే వచ్చాం కదా. ఇంకా మధ్యాహ్నం ములక్కాయ టమాటో రసం, అలాగే పప్పు, ఇంకా బెండకాయ వడియాలు అయితే చేశారు. ఇంకా శ్రీవారు వచ్చేసి చెట్టు బొప్పాయి అని చాలా స్వీట్గా ఉంది. నేనైతే ఒక్క ముక్క తిన్నాను. ఇంకా శ్రీవారు మిగిలినవి అయితే తింటున్నారు. చాలా టేస్ట్గా ఉంది. బంతిపూలు అయితే గుచ్చేయటం అయిపోయాక ఇంకా ఈ విధంగా అయితే డెకరేషన్ అయితే జస్ట్ మీకు వీడియో ఎన్ని పూలు గుచ్చాము అనేది తెలియటానికి నేను ఈ విధంగా అయితే రౌండ్గా రేపు గుమ్మాలకి కట్టేయే కదా అని ఈ విధంగా మీతో వీడియో షేర్ చేద్దామని ఈ విధంగా తీశాను.
చాలా సరదాగా జరిగింది. ముందు రోజు అయితే నైట్కి వెళ్ళాము నైన్ నైన్ థర్టీకి. ఇంకా మా ఆడపడుచు వచ్చేసి కలువ పూలు వలిచింది. అది కూడా త్వరలో చూపిస్తాను, వీడియో అనేది అప్లోడ్ చేస్తాను. మొత్తం తనే మొగ్గలుగా వస్తాయి కదా, వాటిని ఈ విధంగా చేస్తే రౌండ్గా పెట్టేసి మధ్యలో కలువ పూలు పెట్టేసి ఇక ఆ తర్వాత తీసేసాం. ఇదిగోండి ప్యాకింగ్ కూడా చేస్తున్నాము. ఈవినింగ్ ఈ మధ్యలో ఐస్ క్రీమ్లని, డ్రింక్స్ అని, స్నాక్స్ అని అన్నీ పడుతూనే ఉంది. ఇంకా శ్రీవారి మేనల్లుడు ఏదో ఒకటి అలా తింటూ చేస్తూ ఉన్నాం. ఇదిగోండి రేపు ప్యాకింగ్లో అయితే బ్లౌజ్ పీసు, ఈ దీపారాధన కుందులు వచ్చేసి అడుగున ప్లేటు, పైన ఇలా సెట్ చేయటం అది ఒత్తి అదంతా ఉంది. డజన్ గాజులు వచ్చేసి ప్యాకింగ్లో వేసేలాగా ఇలా శ్రీవారు నేను బంధువులంతా కలిసి మా ఆడపడుచుతో సహా చేశాము. ఇక ప్యాకింగ్ అనేది కూడా ఇక గాజులు విడిగా తెచ్చారు కదా, అవి పేపర్లో డజన్ డజన్గా అంటే కలర్స్ దేంది దానిగా డజనుగా చేసాం. ఉదయానికి పూజ కూడా ఇదిగోండి పక్కన దండలు అన్ని వస్తువులు అది వచ్చేసాయి. బంతిపూలు మాలలు అయిపోయింది కాబట్టి ఒక పక్కకి పెట్టేసి మళ్ళీ శుభ్రం చేసుకుని అయితే కూర్చున్నాము. ఇంకా పసుపు, కుంకుమ, ఒక్క బత్తాయి, అలాగే బ్లౌజ్ పీసు, ఇంకా కుందులు అలా గిఫ్ట్గా ప్యాకింగ్లో వచ్చేలాగా ప్యాకింగ్ చేసాము. ఇంకా మా అందరికీ అయితే శారీస్ అయితే దగ్గర వాళ్ళకి శారీస్ పెట్టారు ఈ ప్యాకింగ్ కాక. ఇంకా ఇదిగోండి ఇది ఒక్కొక్క ప్యాకెట్లో ఈ విధంగా అయితే బ్లౌజ్ గా గాజులు కూడా పెట్టేస్తే అయిపోతుంది. ఇలా ప్యాకింగ్ వేయటం అదే కొంచెం అనేది. ఇదిగోండి ఈ విధంగా అన్నీ పైకి చేర్చాలి కదా. ఇంకా సాయంత్రం టిఫిన్ చేసి వెళ్ళండి అన్నారు. ఇంకా ఆలు కూర అయితే ఇంకా చేస్తూ ఉన్నారు పూరీలోకి. ఇంకా సరే పూరీ పిండి అయితే ఇది కూడా తీయండి వీడియో అన్నారు. పాపం ఇంతమంది కదా, వంటగది అయితే అలా ఉందని ఏమనుకోవద్దు. ఇదిగోండి ఇంత పిండి కలిపి ముద్దలుగా అలా తీయమంటే ఇంకా తీస్తున్నాను. ఇంకా శనగపిండి వాటర్ అయితే వేసేస్తున్నారు కర్రీలోకి. చాలా త్వరగానే అయిపోయింది కర్రీ అనేది.
ఇంకా పూరీలు నేను కూడా కొన్ని చేశాను, అందరం కలిసి చేసాం. ఇదిగోండి ఈ పిండి, పొడి పిండి ఇలా తీసుకుని ఇంకా పీట మీద ఈ విధంగా ఎలా కట్ చేస్తున్నారు అని నేను మళ్ళీ తీశాను, ఒకసారి చేయమన్నాను. ఇలా పొడవుగా పిండిని చేసేసి చాకుతో ఈ విధంగా కట్ చేయటం వలన సమంగా వస్తాయి అని చేస్తారంట. అప్పుడు ఒకే ఈక్వల్గా ఉండలనేది వస్తాయి అని చెప్పారు. ఈ టిప్ అనేది బాగుంది కదా అని మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఈవినింగ్ టీ కానీ, ఉదయం భోజనం, స్నాక్స్, డ్రింక్స్ అన్నీ సరదా సరదాగా పని అసలు అంతా కలిసి చేసేసరికి ఇక టిఫిన్ కూడా చేసి బయలుదేరాము.